హాయ్ హలో అండి అందరికి, ఒక మంచి వీడియో తోటి మీ ముందుకు వస్తున్నాను. గుడి ముందు ధ్వజస్తంభం ఎందుకు పెడతారో మీకు చెప్పాలని ఒక మంచి కథతోటి మీ ముందుకు వస్తున్నాను. ఒక కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. ఈ కథ స్కిప్ మాత్రం చేయవద్దు, అంత వింటేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రీమాత్రే నమః. నమస్తే. వీడియోలోకి వెళ్దామా? ప్రతి గుడి ముందు ధ్వజస్తంభం ఎందుకు ఉంటుందో తెలుసా? ధ్వజస్తంభం ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభానికి ముక్కి ప్రదక్షిణ చేసి ఆ తర్వాతే లోపలికి వెళ్తాం. ధ్వజస్తంభం ఏర్పడడానికి ఒక కథ ఉంది తెలుసా మీకు? భారత యుద్ధానంతరం పాండవులలో జ్యేష్ఠుడైన ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తుంటాడు. ధర్మమూర్తిగా గొప్ప దాతగా పేరు పొందాలనే కోరికతో విరివిగా దాన ధర్మాలు చేయడం మొదలు పెడతాడు. ఇదంతా చూస్తున్న శ్రీకృష్ణుడు అతనికి తగిన రీతిగా గుణపాఠం చెప్పాలనుకుంటాడు. ధర్మరాజుకి అశ్వమేధ యాగం చేసి శత్రురాజులను జయించి దేవతలను బ్రాహ్మణులను సంతృష్టి పరిచి రాజ్యాన్ని సస్యస్తరం సుభిక్షం చేయాలని చెబుతాడు. ధర్మరాజు శ్రీకృష్ణుని మాట శిరసా వహించి అశ్వమేధానికి సైన్యాలు జయించి యాగశ్వరానికి రక్షకులుగా నకుల సహదేవులను సైన్యంతో పంపుతాడు. ఆ యాగశ్వరం అన్ని రాజ్యాలు తిరిగి చివరికి మణిపుర రాజ్యం చేరుతుంది. ఆ రాజ్యానికి రాజు మయూర ధ్వజుడు. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాతగా పేరు గావించాడు. మయూరధ్వజుని కుమారుడు తామ్రధ్వజుడు పాండవుల యాగశ్వరానికి బంధిస్తాడు. తామ్రధ్వజునితో యుద్ధం చేసిన సకల సహదేవులు భీమార్జునులు ఓడిపోతారు. తములందరూ ఓడిపోయిన విషయము తెలుసుకున్న ధర్మరాజు స్వయంగా యుద్ధానికై బయలుదేరగా శ్రీకృష్ణుడు అతన్ని వారించి మయూరధ్వజుని యుద్ధంలో జయించి సాధ్యం కాదని, మహాబల పరాక్రమవంతులైన భీమార్జునులే ఓడిపోయారని, అతన్ని కపోటోపాయంతో మాత్రమే జయించాలని చెబుతాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో కలిసి వృద్ధ బ్రాహ్మణుల రూపంలో మణిపురం చేరుతాడు. ఆ బ్రాహ్మణులు చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదల ఏమి కావాలో కోరుకోమని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు, రాజా, మీ దర్శనార్థుడమై మేము వస్తున్న దారిలో ఒక సింహం అడ్డు వచ్చి విడిచి పెట్టవలసిందిగా మేము ప్రార్థించగా సింహం మానవ భాషలో మీ కుమారుని మీకు కావాలంటే మణిపుర రాజు అయిన మయూరధ్వజుణ్ణి శరీరంలోని సగ భాగం నాకు ఆహారంగా భార్య పుత్రులే స్వయంగా కోసి ఇవ్వమని ఇస్తే ఇతన్ని వదిలివేస్తానని చెప్పిందని, కనుక మా యందు దయదలిచి శరీరంలోని సగ భాగం దానమిచ్చి ఇతడి కుమారుడిని కాపాడవలసిందిగా కోరుతున్నాము. వారి కోరిక విన్న మయూరధ్వజుడు అంగీకరిస్తాడు. దానికి తగిన ఏర్పాట్లు చేయించి భార్య సమతము అతని శరీరాన్ని మధ్యకు కోసి వారికి ఇవ్వమని చెబుతాడు. వారి ఆయన శరీరాన్ని సగంగా కోయడం చూసిన ధర్మరాజు అతని దాన గుణానికి నెవ్వరపోయాడు. ఇంతలో మయూరధ్వజుని ఎడమ కన్ను నుంచి నీరు కారుతుంది. నీరు కారడం చూసిన ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం నాకు వద్దు అంటాడు. అందుకు మయూరధ్వజుడు, మహాత్మా, తమరు పొరపాటు పడుతున్నాడు. బాధపడి మా శరీరాన్ని మీకు ఇవ్వడం లేదు. నా కుడి భాగం పరోపకారానికి ఉపకారపడుతుంది, కానీ ఆ భాగం తనకు కలగడం లేదు కదా అని ఎడమ కన్ను చాలా బాధపడుతుంది, కన్నీరు కారుస్తున్నది అని వివరిస్తాడు. మయూరధ్వజుని దానశీలతకు మెచ్చి చిన్న చిన్న శ్రీకృష్ణుడు తన నిజ రూపాన్ని చూపి మయూరధ్వజుని, నీ దానగుణం అమోఘం, ఏదైనా వరం కోరుకో, అనుగ్రహిస్తాను అంటాడు. పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోకార్థం ఉపయోగపడేలా నిత్యము మీ ముందు ఉండేలా అనుగ్రహించండి అని కోరుతాడు మయూరధ్వజుడు. అందుకు శ్రీకృష్ణుడు తథాస్తు అని పలికి పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి. వాటిని ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యము దైవ సాన్నిధ్యంలో ఉంటుంది. ముందు నిన్ను దర్శించి ప్రదక్షిణం నమస్కారాలు ఆచరించిన మీదటనే ప్రజలు తమ ఇష్ట దైవాలను దర్శించుకుంటారు. ప్రతి నిత్యము నీ శరీరమున దీపము ఎవరి నీ శరీరమందు దీపం ఎవరుంచుతారో వారి జన్మ సఫలం అవుతుంది. నీ నెత్తున ఉంచిన దీపం రాత్రులందు బాటసారులకు దారి చూపే దీపం అవుతుంది అంటూ అనుగ్రహిస్తాడు. ఆనాటి నుంచి ఆలయాల ముందు ధ్వజస్తంభాలు తప్పనిసరిగా ప్రతిష్ఠించడం ఆచారం అవుతుంది. తప్పనిసరిగా ప్రతిష్ఠించడం ఆచారం అవుతున్న భక్తుల ముందు ధ్వజస్తంభానికి మొక్కి ఆ తర్వాతే మూల విరాట దర్శనం చేసుకోవటం సాంప్రదాయంగా వస్తుంది. ఈ వీడియోలో కానీ ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. నాకు కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. నమస్తే.
కోదండరామస్వామికి.